నమస్తే, YR5 news కి స్వాగతం.
ఎవరు అమరావతికి పట్టించుకోరు.
పట్టించుకో. ఒక అధికారి పదవి వస్తే మెయిన్ రోడ్డుకి వస్తుంది, అస్సలు రారు.
అది ఇప్పుడు ఓటేసేటప్పుడు అయితే అందరూ వచ్చి మాకు అడుగుతారు. ఓటు అయిపోయినాక అడుగురు ఎవరు. ఏడకు చెప్పాలంటే ఆడ చెప్తాము. ఇది కానీ రికార్డింగ్ చెయ్యి, చేసి చెప్పు వాళ్ళకి.
ఏమన్నా అడిగేకపోతే కానీ పొండి పొండి అంటారు. మాకి అసలు పట్టించుకునే వాళ్ళే లేరు మాకి.
కట్ చేస్తావా? మా తమ్మని పెళ్ళనే సుబాన్ గాని పెళ్ళ.
వాళ్ళు ఓటు
దయచేసి మాకు అమరావతికి పట్టించుకున్న మీకు దయచేసి మీకు మొక్కంటే మొక్కుతాము. మాకు చాలా దారుణంగా ఉంది. ఈ పాములు, తేళ్లు, ఈ పందిల సమస్య అయితే చాలా చాలా ఉంది మాకు. ఈ పందిలతో మీద మీద కోసం బాత్రూమ్ పోతే మాకు బాత్రూములు లేవు, మాకు ఇక్కడ కాలువలు లేవు. పందులు వచ్చి చాలా దారుణంగా మాకు పరిస్థితి చెప్పుకుందికి లేదు.
మాకి మెయిన్ వచ్చి పందిలో కాలువలు చేస్తే చాలు.
దయచేసి మా అమరావతికి మాకు పట్టించుకునండి మీరు. కాలువలు మేము ఎంత తీసుకుంటే కూడా వచ్చి వచ్చి పందిలు దోగి దోగి పెడుతుంటాయి. మా పరిస్థితి చెప్పుకుందికి లేదు. దయచేసి మాకు అమరావతికి లాస్ట్ మాకు పట్టించుకునండి.
ఈసారి పట్టించుకుంటేనే మా ఓటేసేది, లేకుంటే ఓటేసేకే రాము.
ఓటు వేసేది దయచేసి మాకు పట్టించుకునండి. మేము చాలా కళ్ళల్లో ముళ్ళల్లో ఉండాము, మాకు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు.
ఇప్పుడు మాత్రం కౌన్సిలర్ ఎలక్షన్ కౌన్సిలర్ ఓటే వేసలేము.
దయచేసి మాది రోడ్డుది,
రోడ్డు
వేసేలేము, ఎవరికి వేసేలేము ఇప్పుడు.
కాలువ ఉంది, పందిల్ది పరిస్థితి పట్టించుకున్నాడు సార్.
కాదు, మెయిన్ వచ్చేటప్పుడు కౌన్సిలర్ ఓటే
చెప్పండి అంతే.
ఈ బాత్రూమ్ నీళ్ల కోసము సమస్య దినము గొడవలు, దినము గొడవలు పడుతున్నాం సార్.
ఒకరింట్లో ముందు నీళ్ళు పోతే ఒకరు కొట్లాడతారు.
దయచేసి మాకు పట్టించుకున్నాడు సార్.
ఇప్పుడు ఎం జ్యోతి మాకి
सामने
नहीं, यहाँ का भी वहाँ का भी सभी पता तो
निಮಗೆ तेरे घर सामने क्या तू मेरे घर का आने को तू बुलाई मत उतारने का नहीं, तेरा पानी जाता हवाले तुम तेरे घर में है हमें
जाता, उनका भी पानी कहाँ जाता? उनका एक ही जगह जाता, बाथरूम का, लेटरिन का सब इधर ही। ये सब भी देख।
మన రోడ్డు సూపర్ హైవే రోడ్డు ఇది.
అంజనమ్మకాయ గుంతుది ఫస్ట్.
గొంతు అవసరం లేదు, ఇదే చాలు.
లేదు, ఇది ఇది ఇది
చెప్పండి.
ఇది కూడా తీయలే,
గుంతి.
మూడిండ్ల నీళ్ళు ఒకే కాడ వస్తే మాకు
ఈయన అన్ని తీస్తాంలే.
ఇదేమి వాన వచ్చి నిలబడిన నీళ్ళు ఇవి దీని.
దోమలు కూర్చుంటాయి, పిల్లలు గిల్లలు రోగాలు. ఆమె ఆ పైన పంపిస్తుంది.
సార్, కౌన్సిలర్ గారు సార్, మీకు దయచేసి చెప్తున్నాము, మా రోడ్ల పరిస్థితి, మా కాలువల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మీరు దయచేసి మాకు అమరావతికి పట్టించుకున్నల్లా. మీకు దయచేసి మీకు మొక్కంటే మొక్కుతాము. మాకు చాలా దారుణంగా ఉంది. ఈ పాములు, తేళ్లు, ఈ పందిల సమస్య అయితే చాలా చాలా ఉంది మాకు. ఈ పందిలతో మీద మీద కోసం బాత్రూమ్ పోతే మాకు బాత్రూములు లేవు, మాకు ఇక్కడ కాలువలు లేవు. పందులు వచ్చి చాలా దారుణంగా మాకు పరిస్థితి చెప్పుకుందికి లేదు.
మాకు మెయిన్ వచ్చి పందిలో కాలువలు చేస్తే చాలు.
దయచేసి మా అమరావతికి మాకు పట్టించుకునండి మీరు. కాలువలు మేము ఎంత తీసుకుంటే కూడా వచ్చి వచ్చి పందిలు దోగి దోగి పెడుతుంటాయి. మా పరిస్థితి చెప్పుకుందికి లేదు. దయచేసి మాకు అమరావతికి లాస్ట్ మాకు పట్టించుకునండి.
ఈసారి పట్టించుకుంటేనే మా ఓటేసేది, లేకుంటే ఓటేసేకే రాము.
ఓటు వేసేది దయచేసి మాకు పట్టించుకునండి. మేము చాలా కళ్ళల్లో ముళ్ళల్లో ఉండాము, మాకు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు.
ఇప్పుడు మాత్రం కౌన్సిలర్ ఓటే వేసలేము.
దయచేసి మాది రోడ్డుది,
రోడ్డు
వేసేలేము, ఎవరికి వేసేలేము ఇప్పుడు.
కాలువ ఉంది, పందిల్ది పరిస్థితి పట్టించుకున్నాడు
కాదు, మెయిన్ వచ్చేటప్పుడు.
కౌన్సిలర్ ఓటే
చెప్పండి అంతే.
ఈ బాత్రూమ్ నీళ్ళ కోసము సమస్య దినం గొడవలు, దినం గొడవలు పడుతున్నాం సార్. దయచేసి మాకు పట్టించుకున్నాడు సార్.
మరి
సార్, మాకు పందిల గురించి ఎక్కువ కటకటమైంది. రోడ్లు లేవు, కాలువలు లేవు. వాన వస్తే జారి పడుతుండాము. కరెంట్ పోయినప్పుడు కానీ తిప్పులం ఎక్కువ ఉంది మాకి. బాత్రూమ్ పోయ్యక లేదు మాకు, ఇంటింటికి బాత్రూమ్లు లేవు. మామైతే బయటికి పోవాలా బాత్రూమ్కి. అందుకోసం పందిలు కట్టకటం ఎక్కువైంది ఆడ.
అవి
బాత్రూమ్ పోతే మీది మీదికి వస్తున్నాయి. ఎప్పుడు పెడితే అప్పుడు ఆడపిల్లలు పోతుంటాము. మబ్బు ఉంటుంది మనకి. అసలు అనేది లేదు, పగలు అనేది పందులు వచ్చేది వచ్చేది ఇంటి ముందర గలీజ్ చేసేది.
మెయిన్ మాకైతే కాలువలు రోడ్లు కావాలా.
మాకి రోడ్లు లేవు, కాలువలు లేవు. ఒకరింటి ముందు నీళ్ళు పోతే ఒకరు కొట్లాడతారు. ఏ పాములతో ప్రాబ్లం ఉన్నది మాకు. సన్న సన్న పిల్లలు ఉన్నారు, పాములు కానీ వస్తున్నవి. అందరు నలుగురు ఐదు మంది నీళ్ళు ఒకే కాడ పోతాయి. గలీజ్ చాలా నిండేవి, దోమలు ఉండేవి. దోమలు ఆడ కూర్చుంటాయి, మాకు పిల్లలు కొరుకుతాయని భయం ఉన్నది. మాకు ఏ రోగం వస్తుంది మాకే తెలియదు అసలుకి. అట్లా పరిస్థితిలో ఉన్నాం మేము ఇప్పుడు. ఎవరు పెద్ద చిన్న ఈ అమరావతికి ఎవరన్నా ఉండారా, సచ్చారా, బతికారా అనేది చెప్పాలా.
వచ్చేది రారు, అస్సలు రారు.
అస్సలు రారు,
రావడం లేదు.
ఎవరు రారు, ఊరు పట్టించుకోరు అమరావతి.
మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు రారు, మాకు పొగ కూడా ఎవరు
అంజనమ్మక్క, ఇది రికార్డింగ్ చేయి. ఎవరు అమరావతికి పట్టించుకోరు. ఇప్పుడు ఓటు వేసేటప్పుడు అయితే అందరూ వచ్చి మాకు అడుగుతారు. ఓటు అయిపోయినాక అడుగురు ఎవరు. ఏడకు చెప్పాలంటే ఆడ చెప్తాము. ఇది కానీ రికార్డింగ్ చేయి, చేసి చెప్పు
అంటారు. మాకి అసలు పట్టించుకునే వాళ్ళే లేరు మాకు.
అవులే.
వాళ్ళు ఓటేయండి అని ఒకటే అప్పటికొకటే వాడుకుంటారు మమ్మల్ని, తర్వాత అవసరమే లేదు మాకు.
అంతే అంతే అంతే.
డెబ్బై సార్లు
ఇప్పుడు ఇంకొకసారి ఇంకొకసారి పని పడలేదు వాళ్ళు.
ఏమన్నా రావాలంటే కొంచెం చాలా ఇబ్బంది అయిపోయింది.
మళ్ళీ
ఎవరికైనా కానీ. లేదు లేదు లేదు,
అసలు వానొస్తే బయటికి పోయకలేదు మాకి, లెటరింగ్ పోయకలేదు, ఏం చేసేది
హలో,
చెప్తారు కదా ఇంకా ఎవరు మీరు చెప్తే.
కానీ లేదు మాకి.
అది ఇది అంత మన అమరావతిలోనే వేస్తారా?
మళ్ళీ ఇంటింటికి చెత్త తీసుకుపోతే మనకి ఎట్లా పరిస్థితి మళ్ళీ?
యాడ బయట వేయరా? చచ్చిపోయింది ఈడే, చెత్త ఈడే, అన్ని ఈడేనా? మాకి చెత్త ఆడ లాస్ట్ వేస్తారు.
యాడేస్తారమ్మా చెత్త?
మన బాత్రూమ్ పోయే కాడ చూపిస్తాను రా.
బీట్లో వేస్తారు.
పనీలు పోయిన కాడ చచ్చిన పోయినవి వేస్తారు, చచ్చిపోయినవి తీసి పారేసినవి అన్ని ఈడే.
వేస్తారు, తీసేసేది ఎక్కువ. ఇదేమక్క బంధానం మాకి అమరావతిలో
మరి మనం ఎట్లా తిరగాల, ఎట్లా తిరగాల?
ఊరు అనేది లేదు, పేరు అనేది లేదు మాది.
ఇది ఊరా ఏమి ఒళ్ళ కాడ అన్నట్లు ఉండదు మాకి.
పకటం కానీ మాకు ఎక్కువ అయింది.
పందులు ముసర ఆడ ఈడ హోటల్ నుంచి తెచ్చేసాడు, మాడి నడి ఊర్లో తెచ్చేసేది, పందులకి అది ఇది తెచ్చేసేది, ఈడే వేసేది పోయేది. అది చెడ్డ వాసనము.
పందులు ఆయనకి ఎప్పుడన్నా పందులు
చెప్పినాము పందిలాయపకు చెప్పినాము, ఈడ మున్సిపల్ ఇది సచివాలయం పోయి చెప్పినాము.
చెప్తాము
ఆ సారాలు వచ్చినప్పుడు చెప్తున్నాంలేమో అంటారు, వాళ్ళు కానీ పట్టించుకోరు. పెద్దోళ్ళే పట్టించుకోరు, వాళ్ళు పని చేసే వాళ్ళు ఏం పట్టించుకుంటారు చెప్పు.
సిటీలో లేకుండా పందులు ఈడ ఒకటే ఉన్నాయి.
జనాలు కౌన్సిలర్ ఎవరని తెలియదు, కొండి కొండి అనేది ఏమన్నా అడగకపోతే మాత్రం రావద్దండి అట్లుంటది.
లేదులే, ఆటికే పోతాంలే అక్క, మా రెడ్డి ఆ సార్ కాటికే పోతాంలే.
మళ్ళీ మనం ఎవరికి అందుకని ఎవరన్నా వస్తే అడగాలంటే కానీ మనకు మనసుగానే లేదు వాళ్ళు.
సిటీలో లేని పందిలు లేదు, అందరికంటే ఆడికి స్వామి కాడికి పండి అంటే అందుకు వచ్చాను.
అందుకని ఈసారి ఎట్లా లేదు, ఏమంటే ఫోన్లని అట్లే వేసుకున్నాం మా మోటు.
ఈ స్వామి లేకుంటే స్వామి భార్యకు కానీ చెప్పినా నేను, స్వామి భార్యకు కానీ ఇట్లుంటే మేము ఎట్లా తిరగాల, ఒక పొద్దుల దినంలో ఉండా మేము ఎట్లా తిరగాలని స్వామి భార్యకు కానీ అడిగినాము.
ఇన్ని రోజులు వాళ్ళు ఉండ్రి, ఇప్పుడు వీళ్ళు
అవునమ్మా మాకు బాధ అవుతుండదు కానీ అనేది ఆయమ్మ గాని, ఆయమ్మ గాని అనేది ఆ మాట.
మొన్న వచ్చింది అడుగుతుంది.
స్వామి మొన్న వచ్చింటే గానీ అడిగాము, 2 నెలలు టైం ఇవ్వండి అమ్మా ఇప్పిస్తామా అని. లేకపోతే ఏమంటాడో తెలీదు మాకు. మామేం అడిగేది అడుగుతాము.
ఓటు అడిగకి వచ్చినప్పుడు స్వామి భార్యకు కానీ నేనే డైరెక్ట్ అడిగినాను, మా ఇంటికాడ చూపించగానే మేము ఒక పొద్దున ఉన్నాము ఈ గలీజ్లో ఎట్లా తిరగాల కానీ అని అడిగినాను నేను.